నరసింహం భీషణం భద్రం మృత్యోర్ మృత్యుం నమామ్యహం. శ్రీ నరసింహ జై నరసింహ జై జై నరసింహ ప్రహ్లాదేశ జయా పద్మ ముఖాపద్మ భృంగో జై శ్రీకృష్ణ చైతన్య ప్రభు నిత్యానంద శ్రీ అద్వైత గదాధర శ్రీవాసాది గౌర భక్త వృంద. Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare. Shri Brindavan Bihari Lal key, Shri Laddu Gopal భగవాన్ की, గిరిరాజ్ గోవర్ధన్ భగవాన్ की, శ్రీ జగన్నాథ బలదేవ సుభద్ర మహారాణి की, హరినామ సంకీర్తన की. గోవిందా.
గోవింద.
ఈ ఊరి పేరు ఇదే చెరువు గుంటపేట, చెరువు గట్టుపేట.
చెరువుగుట్టుపేట స్వామి. చెరువు గట్టుపేట. చెరువుగట్టు.
దానికి ముందు కారిపేట, ఈ ముందు ముందు మలగాం.
కారిపేట ఇది మలగాం. మలగాం తర్వాత బోరు.
ఇది మలగాం, మనకున్నది బలగాం. ఆ ముందు బెరంపురం, దానికి ముందు ఇచ్చాపురం. కానీ పల్లెలు అయినా రోడ్డు ఉంది, అది గొప్ప. ఎవరు ఎంపీ ఇక్కడ?
ఇక్కడ రామ్మోహన్ రెడ్డి స్వామి.
కుర్రోడు కింజరపు.
కుర్రోడు కింజరాపు ఎర్రండి అబ్బాయి.
బాగుంది ప్రకృతి, చాలా పరవశంగా ఉంది, చాలా ప్రశాంతంగా ఉంది. పండగ టైం కాబట్టి కూర్పు కూర్పులు అయిపోయి అయిపోయినాయి, నూర్పులు అయిపోయి సంక్రాంతి పండక్కి మాకు ఇంకా అసలు జగన్నాథుడే కనపడతాడు. మాకు ఈ కొబ్బరి చెట్లు అవి చూస్తే ఓ పక్కన పూరి గుర్తొస్తుంది, ఇంకో పక్కన మాయాపూర్ గుర్తొస్తుంది. ఎంత ఇచ్చాడో మన మన మందిరే. కృష్ణ మురారి శ్రీకృష్ణ మురారి. ఆహా, మహాప్రభు మహాప్రభు. జయో రాధే జయో కృష్ణ జయా బృందావన శ్రీ గోవింద గోపీనాథ మదన మోహన శ్యామకుండ రాధాకుండ గిరి గోవర్ధన కాళిందియామున జయ జయ మహావాన కేశిఘాట వంశీవాట ద్వాదశకానాన జాసభా లీల. ఆహా, ఎన్నాళ్ళయింది నాగలు చూసి. ఆహా ఆహా. జహసభా లీలా కొహిలో శ్రీనందనంద.
ట్రాక్టర్ అయిపోయింది స్వామి. లేకపోతే నా- నాగలు ఎక్కువ ఉండేవి. అలా ట్రాక్టర్లు ట్రాక్టర్లు అంతా ట్రాక్టర్ పని.
అవును, ట్రాక్టరు వచ్చి ఎద్దులు పోయి అయిన కాడకి నమ్మిన ఎద్దును తెగ నమ్మి గొంతు కోసేవారికి అర్పించి అనా అనాయాసముగా అనారోగ్యమును అనాయాసముగా అనారోగ్యమును ఆహ్వానించి నశించిపోవుటకు సిద్ధపడిన జాతిని ఎవ్వరు రక్షించలేరు. పరమేశ్వరా పరమేశ్వరా. భారతీయులకి అనారోగ్యం రాకూడదు. ఎందుకంటే మూడు వందల అరవై ఐదు రోజుల్లో దాదాపు మూడు వందల యాభై ఐదు రోజులు ఎండ కాసేటువంటి నేల మీద పుట్టాం.
ఆ, ఆ, అది.
ఆవులు దండిగా ఉండేటువంటి నేల మీద పుట్టాం. ఆవులు ఉండగా, సూర్యభగవానుడు ఉండగా, గంగా యమున గోదావరి ఇత్యాది నదులుండగా మనకి రోగమేలా? రోగభయం చేత మళ్ళీ మనకు మతం మారేటువంటి కర్మేలా? అందుకని మనకి రోగం ఉండదు. మన యోగభూమి, రోగభూమి కాదు. ఆహా, ఇవన్నీ మళ్ళీ మనం ఒక మూడు నెలలు పోతే, రెండు నెలలు పోతే పచ్చగా మిసమిసలాడిపోద్దే, అంతేగా.
ఆ, మళ్ళీ ఆ, రెండు మూడు నెలలు మూడు నెలలు
ఓ రెండు నెలలు చాలుగా, మూడు నెలలు మూడు నెలలు ఇప్పుడు వదిలేసి అదే అంటున్నా, రెండు మూడు నెలల్లో మళ్ళీ పచ్చగా మిసమిసలాడిపోతూ. ఇక్కడ ఏంటి నీటి సదుపాయం ఏట?
నీటి సదుపాయం కాలు కాలువలు స్వామి.
బోరా లేకపోతే కాలువ? కాలువ ఏది?
ఇప్పుడు ఆ, ఉ- వంశధార.
నాగావళా? వంశధార.
ఆ, గొట్టా బ్యారేజ్ ఉంది హిరమండలం దగ్గర. ఆ కాలువ నుండి ఎడమ కాలువ నుండి వస్తుంది మనకి. కుడి కాలువ ఆమదాలవలస, శ్రీకాకుళం ఆ ఏరియాలో కుడి కాలువ వెళ్తుంది, మనకి ఎడమ కాలువ వస్తుంది.
ఓకే ఓకే. ఆహా, అక్క ఇక్కడ భవానీలు ఉన్నారే, భవానీమాల వాళ్ళు పీఠం పెట్టుకున్నట్టున్నారు, మైక్ కూడా పెట్టుకున్నారు.
ఆ, భవాని, ఆ, భవాని. ఆ, అక్కడ అయ్యప్ప అయ్యప్ప.
ఆహా, ఓహో ఓహో, కాపాడుకోవాలి నాయన. ఈ ఉత్తమాంధ్ర, ఈ ఉత్తరాంధ్ర ఈ ఉత్తమాంధ్ర, ఈ ఉత్తరాంధ్ర, తెల్ల కాగితము వంటి ఈ తల్లులు, తెల్లని హంసల బోలు ఈ పల్లెలు, జాతి లేని ఈ జాతి లేని ఆవుల నుంచి, ఈ జాతి తక్కువ గొర్రెల నుంచి కాపాడుకోవాలి. ఏమిటి ధాన్యమా? ఇంత పెద్దది ధాన్యమేనా?
ఆ, ధాన్యం ధాన్యం స్వామి. ధాన్యం
వంద కేజీలా?
ఎయిటీ కేజీస్ అనుకో.
ఎయిటీ? అదే తేడా కాదు. ఇప్పుడు గో పట్టా సంచులు మానేశారా? గోని పట్టాలు అంతే ప్లాస్టిక్వి.
ఆ, లేవు స్వామి. అదే ఇంకా ఇవే ఇవే ఇంకే.
ఓహో, ఓకే ఓకే. బంగారు తల్లి మా అమ్మాయి. అందరు బంగారాలు, బంగారు తల్లులు. ఓ ఈ కాలం అప్పుడు వస్తుంది, ఇది వదులుతాడు.
ఆ, ఇది కాలువ, ఈ కాలువ వెళ్తుంది స్వామి. ఆ కారుపేట వరకు ఈ కాలువ వెళ్తుంది.
ఇప్పుడు ఏ ఊరిది?
ఇది బోరుబద స్వామి.
బోరుభద్ర.
మొత్తం ఈ దగ్గర దగ్గర ఒక ఫిఫ్టీ విలేజెస్కి మెయిన్ విలేజ్ అనమాట ఇది.
ఓహో,
మెయిన్ విలేజ్ బిజినెస్ పరంగా.
ఆహా. ఇది బోరుభద్ర, లోపల వీరభద్ర, పరమేశ్వరుడుండగ మన బతుకు భద్ర, జగన్నాథుడు చెల్లెలు సుభద్ర. బంగారు తల్లులు చక్కగా బొట్టు పెట్టుకుని, గాజులు వేసుకుని, పువ్వులు పెట్టుకుని, ఇవి బంగారు తల్లులు, బంగారు తల్లులు. మొగమ్మ తల్లి సింహాద్రి అప్పన్న ఉన్నాడు ఇక్కడ, సింహాద్రి అప్పన్న ఉన్నాడు, అరసవల్లి సూర్యనారాయణ స్వామి ఉన్నాడు. మళ్ళీ
శ్రీ ముఖలింగేశ్వరి.
శ్రీముఖలింగ, ఒక శ్రీముఖలింగేశ్వరుడు ఉన్నాడు, కూర్మనాథుడు ఉన్నాడు. మనకేమిటి నాయన, ఇంతమంది మనకు అండగా ఉండగా ఏదో దరిద్రపు చెక్క మతం మనకెందుకు దండగా. అందుకని క్రైస్తవ ఇస్లాంల నుంచి ఈ జిల్లాని కాపాడుకోవాలి, ఈ రాష్ట్రాన్ని కాపాడుకోవాలి, ఈ తల్లుల్ని కాపాడుకోవాలి, ఈ పల్లెల్ని కాపాడుకోవాలి, ఈ దేశాన్ని కాపాడుకోవాలి, ప్రపంచాన్ని కాపాడుకోవాలి. పాకిస్తాన్ లాంటి పందుల దేశాలు మళ్ళీ పుట్టకుండా అటువంటి జాతుల నుంచి మన దేశాన్ని కాపాడుకోవాలి. ఇస్లామిక్ బ్యాంకుకి పర్మిషన్ ఇస్తారా? సిగ్గులేదు సంకనాకడానికి. ఏముంది వాళ్ళకి? బ్యాంకింగ్ ర్యాంకింగ్ ఉందంతేనా? దానికోసమా? ఎందుకండి? మనకు లేదా ఆర్థిక వ్యవస్థ అంటే కౌటిల్యుడు, వాళ్ళకేముంది?
ఉమ్.
వాళ్ళకే ఉంది. అన్నం ఉందా? అమ్మ ఉందా?
ప్రపంచాన్ని మొక్కలు చేయడం, ప్రపంచ జనాభాని హననం చేయడం. అందుకని మన దేశాన్ని, ధర్మాన్ని ఇలా పచ్చగా ప్రశాంతంగా ఈ ప్రపంచాన్ని కాపాడవలసిన బాధ్యత, ఈ మానవ జాతిని రక్షించవలసిన బాధ్యత హిందువులది. మనమంతా హిందువులం, అదే అదే మన అనుబంధం. హిందువుగానే జీవిద్దాం, హిందువుగానే మరణిద్దాం, మరల మరల ఇలా జన్మ మందినచో హిందువుగానే జన్మిద్దాం, హిందువుగానే జన్మిద్దాం. ఒకసారి ఆపండి పంతులు గారు రండి. ఏంటి గుడి? వరసిద్ధి వినాయక
వినాయక
స్వామి. ఏం పేరు మీ పేరు?
వీరస్వామి. వీరస్వామి.
ఈ గుడి పూజారా మీరు? ఆహా. ఒరే ఏకాదశి పేపర్ ఇవ్వగలవా? అందులో సైడ్లో ఉంది. వచ్చేస్తున్నారు ఎవరు పుణ్యాత్తులు. స్వామి గుడికి వచ్చిన వాళ్ళు కట్టండి తాడు, బృందావనం తాడు.
అలాగే.
వాళ్ళ ఏకాదశి సైడ్లో ఉంది. ఇచ్చాను, దొరికితే చక్కెర కూడా ఇవ్వు ఒకటి. జాగ్రత్త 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 జాగ్రత్త.
తీసేవండి ప్రభు, తీసేవండి, మీరు తీసేవండి.
అలాగే అలాగే ఇస్తా స్వామి. ఇవాళ ఏకాదశి, తీ నీకు కూడా ఒకటి ఇవ్వాలి. అలాగా నువ్వు పెట్టుకో స్వామి. ఈరోజు ఏకాదశి ఫాలో అవ్వండి, దొరికితే చక్కెర ఇచ్చే. అమ్మా నారాయణ, మేము చాలా అలసిపోయాం కానీ చాలా ఆనందంగా ఉన్నాం. ఎందుకంటే చాలా మంచి ఊరు కారిపేట వెళ్ళాం. అక్కడ వాళ్ళందరికీ భగవాన్ అమ్మ ఆవిడకి ఇవ్వాలా?
మాది.
వాళ్ళు
మీ వాళ్ళు కదా. ఓకే ఓకే. గోవిందా hare krishna.
గోవింద hare krishna.
పార్వతీ పరమేశ్వరులకి, శ్రీ సిద్ధి వినాయక స్వామికి గోవిందా గోవిందా. ఎర్రన్నాయుడిది కదా ఇక్కడ హీరో వాళ్ళ అబ్బాయి ఇప్పుడు.
వాళ్ళ అబ్బాయి, ఆ తమ్ముడు అబ్బాయి.
ఓకే, వాళ్ళిద్దరు అబ్బాయి బాబాయ్. అలా వెళ్తే ఏ ఊరు వస్తుంది పైకి వెళ్తే?
అలాగే వెళ్తే స్వామి, అలాగెళ్తే నరసంపేట, నరసంపేట శ్రీకాకుళం, ఇటు వెళ్తే టెక్కలి,
టెక్కలు వెళ్ళి మళ్ళీ మనం హైవే ఎక్కుతాం.
టెక్కలి వెళ్ళి మళ్ళీ హైవే అక్కడ నుండి
ఓకే ఓకే.
ఇక్కడ నుండి హాఫ్ అన్ అవర్, అక్కడ అది ఒక ఫార్టీ కిలోమీటర్ వస్తుంది శ్రీకాకుళం, ఫార్టీ ఫిఫ్టీ వస్తుంది, కిలోమీటర్ వస్తుంది.
ఇప్పుడు నలభై వస్తుందా మనకి?
ఇది ఎయిటీన్ వస్తుంది స్వామి, ఇక్కడ నుండి ఎయిటీన్ వస్తుంది.
ఎయిటీన్. ఓకే ఓకే ఓకే.
ఎయిటీన్
అలా హైవే ఎక్కించుగా
హైవే హైవే
మనం, అంటే హైవేలోనే ఉండేది కదా. జాగ్రత్త జాగ్రత్త.
హైవే
ఫోన్లే. ఏంటి ఇప్పుడు స్నానాలు ఎక్కడ చేస్తున్నారు వీళ్ళు? ఓహో ఆహా అయ్యప్ప
త్రిమూర్తి త్రిమూర్తుల విగ్రహం ఇక్కడ ఎవ్రీ సండే పూజ చేస్తారు స్వామి.
ఆహా ఓహో ఓహో ఓహో. మా చిన్నప్పుడు ఒకసారి నేను ఎక్కడో వెళ్ళాను, త్రిమూర్తుల పూజ.
ఇక్కడ స్వామి మా ఇప్పుడు అంబావిల్లి అని శ్రీకాకుళంలో అంబావిల్లి దగ్గర త్రిమూర్తి దేవస్థానం ఒకటి ఉంది.
ఎక్కడ?
అంబావిల్లి అని శ్రీ ఇప్పుడు శ్రీముఖలింగం అన్నాం కదా, ఆ టెంపుల్ దగ్గర ఆ ఊరు దాటాక ఆ! త్రిమూర్తుల దేవస్థానం ఒకటి ఉంటుంది.
అయితే కూరమ గ్రామం వెళ్ళారా?
ఆ! స్వామి లేదు స్వామి, వెళ్ళలేదు స్వామి.
మన హరే రామ హరే కృష్ణ వాళ్ళదే.
వెళ్తాం అనుకుని ప్రోగ్రామ్ పెట్టాము.
ఆహా, ధాన్యం పొలంలోనే ధాన్యం కాదు, ఇంక మిల్లుకి వెళ్ళక్కర్లే.
చిన్న డిస్టర్బెన్స్ వల్ల వెళ్ళలేదు. పొలంలోనే. ఆ! ఆ మిల్లుకంటే ఇక్కడే ధాన్యం అయిపోద్ది. నూర్పు అవసరం లేదు స్వామి. నూర్పు అవ్వదు. అంటే బియ్యం రావు.
అది తెలుసు, ధాన్యం రెడీ అయిపోయి బస్తాలకి ఎక్కేద్ది.
ఓన్లీ ధాన్యమే. ఆ బస్తాకి ఎక్కించేస్తారు అంతే. మరి ఇంకా నూర్పు మరి ఎట్లేదు స్వామి.
కానీ రెండు వేల పద్దెనిమిదిలో
హ్మ్.
మేము పూరి వెళ్తే, అంటే మా తమ్ముడు వ్యవసాయం చేస్తాడు, అక్కడ ఆడ అన్నాడు, ఆ కుప్ప నూర్చి వేస్తే అది ఆరాలి కదా.
హుహు. అలా.
వాడు అన్నాడు, బియ్యంలో బలం రమ్మంటే ఏడ నుంచి వస్తుంది, నువ్వు వేసేదేమో ఆవు పేడ వెయ్యవు, అన్నీ ఎరువేస్తావు నెంబర్ వన్.
ఏం లేవు.
పోనీ దాన్ని కోసి కొంత ఆరబెడతావంటే లేదు, అలా కోసి అలా బియ్యం అయిపో ఆ ధాన్యం బస్తాలకి ఎక్కిచ్చేస్తే అగో ఇలా ఈ కుప్పలు ఉండాలి, కుప్ప ఉండి అది ఆరితే తర్వాత దానికి బలం వచ్చి
ఆ! కుప్పలుంటే వస్తది.
చూడు ఈ లోపులో ఏదో అంతర పంట ఏదో వేసారు చూడు, వేస్తారు.
ఆ! ఏస్తారు స్వామి. ఆ! పోయి పోసే ఒక పది రోజుల ముందు ఆ విత్తనాలేస్తారు. ఆ!
అలా మన పూర్వీకులు తెలివైన వాళ్ళయ్యా. అది వ్యవసాయం చేసినా ఇంకోటి చేసినా, కానీ ఇతరులకి సాయం చేసే విషయంలోనే మన వాళ్ళు తప్పుడు అడుగేసి ఈ పందుల్ని గొర్రెల్ని ఈ దేశంలోకి వచ్చేలా చేశారు. లేకపోతే ఈ దేశంలో అసలు ఇస్లాము క్రైస్తవం ఎలా వచ్చేవి? ఫోన్లే పాపము అని రాణిస్తే వాళ్ళు వచ్చి ఎక్కి తొక్కేసి
దోసుకుంటాండ్రు. అది.
పంటలు కోసుకోవాల్సిన మనల్ని వాళ్ళు పీకలు కోసి ఈ జాతిని ధ్వంసం చేసి ముక్కలు చేసి దేశాన్ని, అమ్మ ఎంత నష్టపోయాం, కోట్ల మంది ప్రాణాలు తీసేశారే పందులు. అయ్యో భగవంతుడా, జాతి జాతి నశించిపోవాలి. ఎంతమందిని కోసేశారు, ఎంతమందిని చెరిచారు. నీచ మతాలు నశించుగాక. కోట్ల కొలదిగా హైందవేయులు సమర్పించే వందనం, సమర్పించే వందనం. మాతృమూర్తి పదాల ముందర మోకరిల్లిన యువకులం, సాధనా పదమందు నిలచిన స్వయం సేవకులం మనం. భారతిని సేవించుదాము, భాగ్యమును సాధించుదాము. ఎదను ఎదను తట్టి లేపి హైందవము రగిలించుదాము. నవ్యయుగ నిర్మాణ పదమున సోదరుల నడిపించుదాము. భవ్య భారతి దర్శనముకై నిత్యవ్రతమును సల్పుదాము.
మాతృమూర్తి పదాల ముందర మోకరిల్లిన యువకులం, సాధనా పదమందు నిలచిన స్వయం సేవకులం మనం. అమ్మ మాతృభూమి, మాతృమూర్తి వందనమో భారతమా, అందరము నీ వారమమ్మ, మేమందరము నీ వారమమ్మ. వినీల గగనపు వీధుల తాకెడు వింధ్య హిమాచల గిరిధారి, వినీల గగనపు వీధుల తాకెడు వింధ్య హిమాచల గిరిధారి. నాకెంత సంతోషంగా ఉంటుందో ఇలాంటి పల్లెలు. తప్పదు కాబట్టి ఇలా కారులో వెళ్ళాలి, కానీ లేకపోతే నడుచుకుంటూ జపం చేసుకుంటూ కీర్తన చేసుకుంటూ అలా వెళ్ళిపోతుంటే ఈ పల్లెలన్నీ తల్లులు కదా. ఈ తల్లి ఒడిలో ఈ భూమి బిడ్డలం హిందువులమందరము కష్ట సుఖములలోన కలిసి మెలసుంటేను బతుకెంతో పండేనురా, బతుకెంతో పండేనురా. ఉన్నోడు లేనోడు అన్న తేడా లేక అమ్మ ఒడిలో బిడ్డలాటాడుకొన్నట్టు, ఉన్నోడు లేనోడు అన్న తేడా లేక అమ్మ ఒడిలో బిడ్డలాటాడుకొన్నట్టు, ఒక తీగ పువ్వులై ఒక కొమ్మ ఫలములై కష్ట సుఖములలోన కలిసి మెలసుంటేను బతుకు సుఖమయ్యేనురా, బంగారు కలలన్నీ పండేనురా. బతుకు సుఖమయ్యేనురా, బంగారు కలలన్నీ పండేనురా. ఈ భూమి బిడ్డలం హిందువులమందరం కష్ట సుఖములలోన కలసి మెలసుంటేను. క్యాబేజీ కదా
క్యాబేజ్ క్యాబేజ్
ఈ ఊరి పేరేంటో?
అంట్ల వారం స్వామి, అంట్ల వారం.
అంట్లవరం. పల్లె నిండా తల్లులు, జడల నిండా మల్లెలు, పల్లె నిండా తల్లులు, జడల నిండా మల్లెలు, ఊరి చివరా ఆ కోవెలలు, ఆ కోవెలను నుండే ఆ కోవెలన వెలసిన గ్రామ దేవతలు.
పచ్చని పల్లెలు వెచ్చని పచ్చని పల్లెలు వెచ్చని సూర్యుడు, పగటి చుక్క తాను అయి ఉన్నాడు. రే రాజు మన రారాజు, సూర్యుడు మనవాడు. బుర్రలేని చిన్న గొర్రె పిల్లలు అక్కడ పసికూనలేమో. ఆహాహా కుప్పలెన్నో, ఆహా కుప్పలెన్నో కుప్పలు తెప్పలుగా, ఆహా కుప్పలెన్నో కుప్పలు తెప్పలుగా, భూమాత భూమాత భూలోకమాత మా అన్నదాత చల్లగుండాలయ్యా ఓ విధాత. కుప్పలు తెప్పలుగా కుప్పను చేందుకై, కుప్పలు తెప్పలుగా కుప్పను చేందుకై, కుప్పలెన్నో కుదువ పెట్టినారయ్యా, కొంగలు కూడా జత చేరెనయ్యా. ఈ భూమి బిడ్డలే అసలైన రాజులు, ఈ భూమి బిడ్డలే అసలైన రాజులు. రైతును రక్షించలేని వాడెందుకు తొడుక్కోవాలిలే గాజులు. దేవాలయం ఏం గుడో?
దేవాలయం ఈశ్వరుడి గుడి.
ఆహా. నమ పార్వతీపదే హర హర మహాదేవ శంభో శంకర గోవిందా గోవిందా.
ఓ.
ఇంకా నేను భౌతిక చదువుకుంటా.